మనతో పాటు బీకామ్ స్టూడెంట్ త్రిష ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే త్రిష.
నమస్తే, my name is Trisha. నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో చదువుతున్నాను nishitha డిగ్రీ కాలేజ్లో.
ఓకే, ఇప్పుడు ఇన్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి కదా womens మీద, దాని గురించి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
ఇప్పుడు ఏదైనా సపోజ్గా మనకి ఏదైనా ఇన్సిడెంట్ రేజ్ అయిందనుకో, అప్పుడు మనం టెన్షన్ పడకూడదు, ఆలోచించాలి ఆ ఇన్సిడెంట్ నుంచి మనం ఎట్లా భయపడాలో. ఇలా ప్రతి అమ్మాయి కూడా స్ట్రాంగ్గా ఉండాలంటే వాళ్ళు ఫస్ట్ చిన్నప్పటి నుంచే కరాటే క్లాసెస్, టైక్వాండో క్లాసెస్, ఇలా డిఫెన్స్ క్లాసెస్, వాళ్ళది వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండడానికి అలాంటి క్లాసెస్ వెళ్తే చాలా.
ఓకే, నువ్వు కూడా సీఎం అయితే ఎలాంటి చట్టాలు తీసుకొస్తావు?
ఎవరైనా అమ్మాయిల పైన దాడి చేస్తే కానీ వాళ్ళపైన చాలా క్రిటికల్గా పనిష్మెంట్ ఇవ్వాలి వాళ్ళని.
మనతో పాటు అమోఘ్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ అమోఘ్, ఏం చెప్తారు మీరు మహిళల గురించి?
Hello madam. అంటే ఈ మధ్యన చాలా రేపులు జరుగుతున్నాయి, కానీ మన ఇండియన్ గవర్నమెంట్ చాలా లేట్ రియాక్షన్ ఇస్తుంది. వెంటనే తెలిసిన వాళ్ళని ఉరేసుకోవాలా, జైల్లో పెట్టి వాళ్ళని మేపడం, తిండి పెట్టడం అంత వేస్ట్. అది జైల్లో పెట్టి ఉరేసేయాల.
ఓకే,
అసలు వాళ్ళకి మన ప్రపంచంలో ప్లేస్ ఉంటుంది, చంపేసేయాలి అసలు. మళ్ళా గర్ల్స్ మనకి ఎటు పోయినా మన అంటే వాళ్ళ పేరెంట్స్ కైనా రిలేటివ్స్ కైనా updates ఇస్తూ ఉండాలి, మనం ఇక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అయినా అదొక సెక్యూరిటీ.
అవునవును.
మళ్ళీ లొకేషన్ ఎప్పుడైనా ఆన్లో పెట్టుకోవాలి, ఎటైనా దూరం వెళ్తే కానీ. ఆడపిల్లల్ని భయంతో పెంచొద్దు మేడం, వాళ్ళని ఆడపులిళ్ళకి పెంచాలా.
ఓకే ఓకే,
మనం వాళ్ళకి ప్రొటెక్షన్ గా ఏదన్నా కరాటే కానీ ఫైటింగ్ కానీ అవి నేర్పియాల, వాళ్ళకి ఎప్పుడైనా సేఫ్టీ ఉంటుంది.
పేరు అదిత్.
అదే
చెప్పండి, ఇప్పుడు womens గురించి చాలా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి కదా బయట, దాని గురించి మీరు ఏమంటున్నారు?
గవర్నమెంట్ ఇంకా చాలా యాక్షన్ తీసుకోవాలి, అంటే ప్రొటెక్షన్ అంటే ప్రొటెక్ట్ చేయాలి womens కి. ఇంకా టెక్నాలజీ పెంచాలి. ఇంకా లైక్ వాళ్ళకి ఫోన్ ద్వారా చాలా హెల్ప్ అవుతుంది. అంటే ఇన్ కేస్ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళు ఫోన్ ద్వారా ఈజీగా కాంటాక్ట్ అవ్వచ్చు గవర్నమెంట్ కి, లైక్ పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ ఇంట్లో కాంటాక్ట్ అవ్వచ్చు.
ఓకే, మనతో పాటు శశాంక్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే శశాంక్.
నమస్కారం అండి, చెప్పండి.
నిర్భయ లాంటి ఎన్నో కఠినమైన చట్టాలు వస్తున్నాయి కదా, అయినా కూడా మహిళలకి చాలా ఇన్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా కఠినమైన చట్టాలు తీసుకురావాలా? ఎక్కడ మార్పు వస్తే బాగుంటది?
గవర్నమెంట్ ఇంకా కొన్ని యాక్షన్ తీసుకోవాలి ప్రివెంట్ చేయడానికి ఇలాంటివి. ఇంకా కొంచెం సైబర్ సెక్యూరిటీ కూడా పెంచాలి.
Okay,
So we are using like nowadays technology AI, so we should use more apps to prevent that.
ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు కొందరు ఏమంటారంటే ఈ సెల్ ఫోన్స్ వల్లనే చాలా ఇన్సిడెంట్స్ ఇలాంటివి అవుతున్నాయి అంటారు, అది నిజమేనా?
అవుతాయి, కానీ దానివల్ల అడ్వాంటేజ్ కూడా ఉంది, డిసడ్వాంటేజ్ కూడా ఉంది. మనం ఎలా యూజ్ చేసుకుంటే అలా అడ్వాంటేజ్ వాడే బట్టి ఉంటుంది, మనిషి వాడే బట్టి.
ఓకే,
సో మనం కరెక్ట్ వేలో తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది.
మనతో పాటు శాశ్వతి ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ శాశ్వతి.
హాయ్.
మీరు కనుక వన్ డే సీఎం అయితే మీరు ఎలాంటి చట్టాలు తీసుకొస్తారు మహిళల కోసం?
First of all she టీమ్స్ని develop చేస్తాను.
Okay.
And she teams develop చేసి అండ్ ఆల్మోస్ట్ చాలా ఉమెన్స్కి నైట్ టైమ్స్లో సేఫ్టీ ఉండదు అండ్ మెనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమంది పోలీసులలో womens పోలీస్ వాళ్ళకి కూడా చెప్పలేరు కి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాంటి వాళ్ళకి she teams develop చేస్తే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఈ ఫ్రీ బస్సెస్ ఇవన్నీ చేసిండ్రు కరెక్టే, కానీ ఈ ఫ్రీ బస్సెస్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ కూడా అవుతున్నాయి. అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అండ్ ఈ ఫ్రీ బస్సెస్ వల్ల ఉమెన్స్కి ఆల్మోస్ట్ I think so వాళ్ళకి రెస్పెక్ట్ దొరకట్లేదు. అండ్ కొన్ని ప్రికాషన్స్ స్కూల్స్లలో, mainly citizens are main role in the India. So సిటిజన్స్కి precautions ఇవ్వాలి అండ్ మెనీ థింగ్స్ చెప్పాలి, ఉమెన్కి ఎలా రెస్పెక్ట్ చేయాలి, ఎలాంటి హెల్ప్ చేయాలి. And some defence classes like karate, taekwondo and fitness classes అలా చాలా ఉంటాయి. అండ్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి, లాక్టింగ్ మదర్స్కి అంగన్వాడీస్లో అలాంటి దాంట్లో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
అవేర్నెస్ చేయాలంటారు అంతే.
Awareness towards women.
ఇప్పుడు చాలా ప్లేసెస్లో డైలీ ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా ఒక జరుగుతూనే ఉంటాయి సంఘటనలు.
Yes.
అలాంటి వాటికి మీరు ఒకవేళ వన్ డే సీఎం అయ్యారనుకోండి, ఎట్లాంటి కఠినమైన శిక్షలు అమలు చేస్తారు?
యాక్చువల్లీ యుఎస్లో, ఆఫ్ఘనిస్తాన్లో అటు సైడ్ ఎలా ఉంది అంటే, ఎవరైనా రేప్ అలాంటివి అలా చేస్తే వాళ్ళని మెయిన్ రోడ్లో కూర్చోబెట్టి కిల్ చేసేస్తారు. అక్కడ ఎందుకు అవ్వట్లేదు? లైక్ భయం ఉంటుంది, ఇలా చేస్తే ఇలా చంపేస్తారు అని. I think so అలాంటిది ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే అది చాలా బెటర్. ఇక్కడ కూడా చేస్తారు, కానీ ఏం చెప్తారు వాళ్ళు? పారిపోతున్నారు, పారిపోతే లైక్ షూట్ చేసామని చెప్తారు. But they have to bring them into the roads and they have to kill them in middle of the roads.
Okay
So అది అందరిలో భయం పెంచుతుంది, భయం పెంచి అది చేయకుండా ఆపేస్తారు. And defences are the most important things to the women.
okay
Defence classes చేయాలి అలాంటివి ఇంకా.
ఓకే, విన్నాం కదా. అంటే ఏంటి అంటే ఇప్పుడున్న మన చట్టాలు కాకుండా ఇంకా కొంచెం కఠినమైన చట్టాలు తీసుకొచ్చినట్లయితే ఇలాంటివి జరగకుండా కొంచెంలో కొంచెమైనా తగ్గుతాయి అనేసి చెప్తున్నారు.